ఈ కథ ద్వాపరయుగం కాలం నాటిది. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునికి రథసారథిగా ఉండి పాండవులకు విజయాన్ని అందించాడు. శ్రీకృష్ణుని ఆయుధాలలో ఒక ఆధ్యాత్మిక ఆయుధమే ఈ panchajanya. కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు ఈ శంఖాన్ని ఊదినప్పుడు ఆ ధ్వనితో భూమి ఆకాశాలు మారుమోగేవి. అది ద్వాపరయుగం చివరి రోజులు. కలియుగం ప్రారంభమవ్వడానికి మునుపు శ్రీకృష్ణుడు తన అవతారాన్ని సాలిస్తూ తన వద్ద ఉన్న ఆయుధాలను ఈ భూమి మీద వదిలి వెళ్ళారు. శ్రీకృష్ణుని ఆయుధాలలో ఒక్కటైన panchajanya ఎంతో శక్తివంతమైన ఆయుధం. ఈ శంఖము ఎవరి చేతుల్లో ఉంటుందో వారికి ఈ భూమండలాన్ని శాసించగల శక్తి ఉంటుందని ఎంతోమంది దానిని దక్కించుకోవడం కోసం ఈ భూమిని మొత్తం అణు అణువునా వెతకడం మొదలుపెట్టారు. కానీ ఇప్పటికీ ఎవ్వరికీ అది దొరకలేదు. కాలం చాలా విచిత్రమైనది. దేవుణ్ణి సైతం ఎదిరించగల దుష్టశక్తులు అప్పుడప్పుడు ఈ భూమి మీద అవతరిస్తాయి. అలాంటి ఒక దుష్టశక్తి ఈ శంఖాన్ని చేజిక్కించుకొని ఈ భూమండలాన్ని మొత్తం తన ఆధీనంలో తీసుకొని తానే ఒక నియంత కావాలని చెప్పేసి అనుకుంటున్న సమయంలో ధర్మం వైపు నిలబడి ఈ దుష్టశక్తిని సంహరించడానికి వారి చేతులకు చిక్కిన ఆయుధమే ఈ panchajanya.